రెండు క్షణాలు నవ్వితే ఫోటో అందంగా వచ్చినప్పుడు ఎప్పుడూ నవ్వితే జీవితం అందంగా ఉండదా చెప్పండి? అవతలి వారు హేళన చేస్తున్నారంటే నువ్వేదో కొత్తగా చేస్తున్నట్లే. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో. ఎంత చదివామన్న కంటే అది మనకు ఎంత సంస్కారం నేర్పించనేది ముఖ్యం. సుగుణం నిన్ను రాజును చేస్తే మూర్ఖత్వం నిన్ను బానిసను చేస్తుంది. విలువ లేని చోట మాట్లాడకు, గౌరవం లేని చోట నిలబడకు, ప్రేమ లేని చోట ఆశపడకు. ఆత్మ అభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు అని గుర్తుంచుకో. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చెయ్యకు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు. జాలిపడి ఇచ్చే పలకరింపులకి ప్రేమకి జోలె పట్టకు. చులకనగా చూసే చోట చొరవ చూపకు. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి ప్రాకులాడకు. అలక్ష్యం ఉన్న చోట వ్యక్తపరచకు. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. నీకు నచ్చని, ఇష్టం లేని విషయాలకి క్షమాపణ చెప్పకు. నువ్వు మెచ్చని వాటికి సంజాయిషీ ఇవ్వకు. If you like this video, you can subscribe my channel, click on bell icon.